లంకకు ముందుగా వెళ్ళడానికి హనుమంతుడినే ఎందుకు ఎంచుకున్నారో మీకు తెలుసా? లంకకు ఎవరు వెళ్ళాలి అనే ఆలోచన వచ్చినప్పుడు అంగదుడు జాంబవంతుడితో ఇలా అంటాడు, నేనైతే వెళ్ళగలను కానీ తిరిగి వస్తానో లేదో నాకు మాత్రం తెలియదు. ఎందుకంటే నేను ఇంకా రావణ కుమారుడైన అక్షయ్ కుమారుడు ఇద్దరూ ఒకే గురువు వద్ద విద్యను అభ్యసించాము. నేను అప్పుడు పదే పదే అక్షయ్ కుమారుణ్ణి చెంప మీద కొట్టి ఆట పట్టించేవాడిని. అలాగే ఒకసారి చెంప మీద కొట్టడం వల్ల అక్షయ్ కుమారుడు స్పృహ తప్పి పడిపోతాడు. ఇది గమనించిన గురువు గారు అప్పుడు నాకు ఒక శాపాన్ని ఇచ్చారు. నువ్వు ఇంకోసారి అక్షయ్ కుమారుడిపై చెయ్యి ఎత్తావంటే అప్పుడే నువ్వు మరణిస్తావు అనే శాపాన్ని ఇచ్చారు. అందుకే నేను లంకకు వెళ్లి అక్షయ కుమారుడిపై యుద్ధం చేస్తే నేను వెంటనే మరణిస్తాను అని చెప్పారు. సరే అని అప్పుడు హనుమంతుడిని లంకకు పంపిస్తారు. అందుకే అశోకవనాన్ని ఒక కోతి నాశనం చేస్తుందని తెలిసి అది అంగదుడు అనుకుని రావణుడు తన కుమారుడైన అక్షయ కుమారుణ్ణి పంపిస్తాడు. హనుమంతుడు కూడా అక్షయ కుమారుణ్ణి చంపితే అంగదుడికి ఏ రకమైన సమస్య ఉండదని అక్షయ కుమారుణ్ణి వధిస్తాడు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ చెప్పండి జై శ్రీరామ్.